హాయ్ ఫ్రెండ్స్, మీకోసం konaseema andaalu చూపిద్దామని ravulapalem వద్ద ఉన్నటువంటి konaseema ముఖ ద్వారానికి వచ్చాను. konaseemaలోకి ఎంటర్ అవ్వాలంటే ఇదే కాకుండా మరొక రెండు రహదారులు ఉన్నాయి. ఒకటి యానం దగ్గర ఉన్నటువంటి యానం ఎదుర్లంక బ్రిడ్జ్ ఒకటి, రెండవది వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి చించినాడ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ ఒకటి. ఈ మూడు రహదారుల ద్వారా మనం konaseemaలోకి ఎంటర్ అవ్వగలం. మరి ఈ konaseema andaalu వర్ణించాలంటే చూడండి, రోడ్డుకి ఇరువైపులా చెట్లతో ఆర్చ్లా ఏర్పడి చల్లని వాతావరణంతో హాయిగొలిపేటటువంటి మరి ఇంతటి అద్భుతమైనటువంటి దృశ్యం మనకి ఒక కేరళలోనే కనపడుతుందేమో. అలాగే ఇంకా లోపలికి వెళ్తే ఒకవైపు కొబ్బరి తోటలు, మరొక వైపుని కాలువ, అటువైపుని గోదావరి గట్టు. ఆ ఏటిగట్టు అంటారు దాన్ని. అక్కడ నుంచి చూస్తే గోదావరి కనపడుతూ ఉంటుంది. మరి చూసారా, అది ఏటిగట్టు, ఇది పంట కాలువ, ఇటు కొబ్బరి తోటలు. ఇక మరి కొన్ని చోట్ల మరి కనుచూపు మేర పచ్చని వరిచేలు చూడండి. అవి చూస్తుంటేనే మరి మన కళ్ళు ఎంతసేపైనా మరి పచ్చదనాన్ని చూస్తే చాలా మంచిదని డాక్టర్లు చెప్తారు కదా. అటువంటి దృశ్యాలు ఈ konaseemaలో ఎన్నో ఎన్నెన్నో. వావ్, రోడ్డుకి ఇరువైపులా పంట పొలాలు, మధ్యలో రహదారి, ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుంది చూడండి. కారులో వెళ్తూ ఉంటే మరి ఆ యొక్క ఆనందం వర్ణనాతీతం అన్నమాట. అంతటి అందమైనటువంటి దృశ్యాలు. ఇదిగో కొబ్బరి తోటల ఇల్లు, ఎవరి తోటలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. అందుగురించే ఈ శతమానం భవతి చిత్రం కానీ, లేకపోతే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ఇటీవల రిలీజ్ అయింది కదా, అనేక సినిమాలు టీవీ సీరియల్లో కూడా మరి ఈ వాతావరణం అందుకే తీస్తున్నారేమో. అక్కడ ఒక చోట నాకు ఇదిగో పల్లకి తగిలిందండోయ్. అసలు తూర్పుగోదావరి జిల్లాలో సాంప్రదాయానికి పెట్టింది పేరు. అతిథుల్ని ఎంత గౌరవిస్తారో సాంప్రదాయానికి అంతే గౌరవిస్తారు. ఇక్కడ పెళ్ళి వచ్చిందంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇటువంటి పల్లకీలో కూర్చోబెట్టి ఊరంతా ఊరేగించి అప్పుడు పెళ్లి చేస్తారు. ఇప్పుడంటే మరి ఈ గుర్ర బండ్లు అవి వచ్చినాయి అనుకోండి, కార్లు. అసలు చెప్పాలంటే పెళ్ళంటే ఇదే కదా సందడి. అందుగురించే నాకు మరి మీకోసం అని ఈ వీడియోని, ఈ పల్లకిని అక్కడ ఆగి ప్రత్యేకంగా అవి షూట్ చేయడం జరిగిందనమాట. మరలా మరి ఈ పల్లకి ఊరేగింపు అనేది తిరిగి పునర్వైభవాన్ని సంతరించుకుంటుందని అనుకుంటున్నాను.
ఏ ఏ కారులో వెళ్ళటం లేకపోతే రా గుర్రబండిలో వెళ్ళటం కంటే ఇది చాలా సాంప్రదాయంగా ఉంటుంది కదా. ఎంత బాగుందో చూడండి పల్లకి. అందుగురించే పల్లకిలో పెళ్లి కూతురు అని నాకు ఆ పాట కూడా గుర్తొచ్చిందండి. చక్కగా ముస్తాబించి ముస్తాబు చేసి ఎదర ఇద్దరు వెనకాల ఇద్దరు మరి ఈ బోయవాండ్రు ఆ పల్లకిని మోస్తారనమాట. ఆ తర్వాత మరి ఇదిగో గోదావరి గట్టు. గోదావరి గట్టు అంటే ఇంకా అక్కడ అందాలు వర్ణనాతీతం అనుకోండి. గోదావరి లంకల్లో పండుతున్నటువంటి పంటలు, అరటి తోటలు, మరి మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, పసుపు పంట, ఒకటేమిటి మిరప చెట్లు, మిరప తోటలు ఎన్నో గోదావరికి ఏటిగట్టుకు రెండు వైపులా కూడా పంటలు పండుతూ మరి సస్యశ్యామలమైనటువంటి మాటకి ఈ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో పెట్టింది పేరని అందుకే మరి అంటూ ఉంటారు కదా. ఈ గోదావరి గట్టు చూస్తూ ఉంటే మనస్సు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయింది నాకు. ఎంతే అంటే ఇక్కడ ఎన్నో సినిమాలు అలనాటి మూగ మనుషుల నుంచి ఈనాటి వరకు కూడా ఎన్నో సినిమాలు తీస్తున్నారు. అందుగురించే కొంచెం సేపు ఆ గోదావరి గట్టి చెట్టు కింద కూర్చున్నాను అనమాట. దూరంగా మరి చూడండి గేదెలు పచ్చికని మేస్తూ గోదావరి అటువైపున గోదావరి, అఖండమైన గోదావరి పాయ అనమాట. ఈ ప్రతి గ్రామంలోనూ గోదావరి గట్టున ఇలాగా రేవు ఉండటం, అలాగే చెట్టు ఉండటం సహజం. నాకు వెంటనే ఒక పాట గుర్తొచ్చిందండి. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పెట్టుంది, ఆ పెట్ట మనసులో ఏముందో, ఓయ్ ఓయ్ ఓ హోయ్. మోగ మనసులోని పాట కదా, ఎంత సూపర్ డూపర్ హిట్ అండి. తర్వాత ఇదిగో చూడండి, ఇక్కడ అరటిగెల్లండి. ఈ అరటిగెల్లని గోదావరి దాటి అవతల మధ్యలో లంక ఉంటుందండి. ఆ లంకలో ఈ రైతు ఈ అరటిగెలను పండించాడట. సరిగ్గా నేను వెళ్ళే సమయానికి అక్కడ పెట్టున్నాయి. అందుగురించి అతన్ని ఎలా ఎక్కడ నుంచి తెచ్చారమ్మా అని అడగటం జరిగిందనమాట. మరి నేను ఇటువంటి భిన్నమైనటువంటి వీడియోలతో మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరొక కొత్త వీడియోతోటి మీ ముందుకు ఉంటాను. ప్రస్తుతానికి బాయ్ బాయ్ ఫ్రెండ్స్.